Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Children partywear western డ్రెస్సెస్లో ఉన్నామండి. ఈ షాప్ వచ్చేటప్పటికి మనకి వైష్ణవి క్లాత్ మార్కెట్లో 4th ఫ్లోర్లో ఉంటుందండి. ఇక్కడ మనకి ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలాంటి ఆన్లైన్ వెబ్సైట్స్ ఉన్నాయి కదండి, వాటిలో దొరికే క్లోతింగ్ యాక్సెసరీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. 60 to 70% ఆఫర్లో వస్తాయండి. బట్ వీటిల్లో ఏంటంటే మనకి సింగిల్ సైజెస్ అయితే ఉంటాయండి. కొరియర్ ఆప్షన్ ఇవ్వట్లేదు. మీరు సరౌండింగ్స్ వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేసేయండి. అండ్ విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ మీరు పిక్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి కిడ్స్ వేర్ దగ్గర నుంచి లేడీస్కి సంబంధించి జెంట్స్కి సంబంధించి కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఇలా లిఫ్ట్కి ఆపోజిట్లోనే అడ్రస్ అండి. మీకు అడ్రస్ అర్థం కాకపోయినా ఒకసారి కాంటాక్ట్ చేయండి.
నమస్తే అండి. ఇవన్నీ 600కి 3 pieces అండి. కొత్త కలెక్షన్స్ మొత్తం ఫుల్గా రెడీ అయినాయి అండి. ఇవన్నీ 600కి 3 pieces అండి.
ఓకే, ఆన్లైన్లో కాస్ట్ ఎక్కువ ఉండే బ్రాండెడ్ కలెక్షన్ అండి. ఇవన్నీ మనకి సింగిల్ పీసెస్, సింగిల్ సైజెస్ ఉండడం వల్ల తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఫస్ట్ మనం చూసేవి ఏవైనా సరే 600కి 3 pieces అండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుందండి. జస్ట్ మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాం. Westernwear షార్ట్ టాప్స్ అండి. వీటిలో మనకి లాంగ్ లెంత్ ఉంటాయి, షార్ట్ లెంత్ ఉంటాయి, స్కర్ట్ టైప్స్ చాలా వెరైటీస్ ఉంటాయండి. స్కర్ట్స్ మీద వేసుకోవడానికి కానీ జీన్సెస్ మీద కానీ చక్కగా సూట్ అయ్యే కలెక్షన్ అన్నీ కూడా ఉంటుంది. మీకు ఈ కలెక్షన్ ఏదైనా కావాలి అంటే మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయాల్సి ఉంటుందండి. Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో మీకు 4th ఫ్లోర్లో ఉంటుంది. మీరు బి బ్లాక్లోకి వెళ్తే లెఫ్ట్ సైడ్ మనకి లిఫ్ట్, రైట్ సైడ్ లిఫ్ట్ ఉంటుందండి. ఆ లిఫ్ట్లో మనం 4th ఫ్లోర్కి డైరెక్ట్ వచ్చేసేయచ్చు. ఈ ఆప్షన్ ఇక్కడైతే మనకి కొరియర్ ఆప్షన్ ఇవ్వట్లేదు, ఎందుకంటే సైజెస్ అన్ని యూనిక్గా ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి విజిట్ చేసి పిక్ చేసుకోవచ్చు. ఓకే, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. మెటీరియల్స్ అన్నీ కూడా మనకి డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా 600కి 3 వచ్చే కలెక్షన్స్. ఓకే, ఇవి కూడా అదే ప్రైస్ అండి.
ఇవి కూడా అదేనండి.
ఇక్కడివి కూడా అదే ప్రైస్.
ఇవి కూడా అవేనండి.
ఓకే, ఆల్రెడీ మనం 3 వీడియోస్ వరకు పోస్ట్ చేస్తున్నాము ఈ షాప్ నుంచి. అండ్ ఇలా మనకి ట్రెండీ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మనం చూసినట్లయితే ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ చాలా కాస్ట్ ఉంటాయి. మనకి 1000 అలా ఉండే కాస్ట్ ఉండే మెటీరియల్స్ అండి ఇవన్నీ. అండ్ ప్యాటర్న్స్ కూడా యూనిక్ ప్యాటర్న్స్ ఉంటుంది. ఇదేంటంటే మనకి సింగిల్ పీస్ సింగిల్ సైజ్లో ఉంటుందండి. మనకి ఇంకా అందులో సైజెస్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అలా ఉండదు, సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైస్, ఆల్మోస్ట్ 70 to 80% డిస్కౌంట్లో వస్తున్నాయి.
ఈ మొత్తం అవేనండి.
ఓకే, అండ్ షార్ట్ లెంత్ చూసాం కదండి. ఇవి వచ్చేటప్పటికి మనకి లాంగ్ లెంత్ వస్తుంది అనమాట. లాంగ్ లెంత్ ఫ్లోర్ లెంత్ వస్తాయి, లాంగ్ లెంత్ వస్తుంది. అండ్ నీస్ కంటే కొంచెం కిందకు వచ్చేలాగా లెంత్ ఉంటాయండి.
ఇవన్నీ స్ట్రిప్స్ ఉంటాయండి. మొత్తం అంతా మొత్తం స్ట్రిప్ వెరైటీ.
ఓకే,
ఇది మొత్తం 1000కి 3 pieces అండి. ఇవన్నీ
1000కి 3 pieces. Okay, ఇవన్నీ కూడా మనకి డిజైనర్ కలెక్షన్ వచ్చేస్తుందండి. రెగ్యులర్ టైప్ కాదు, కొంచెం డిఫరెంట్ వెరైటీస్ అనమాట. స్లీవ్లెస్ కాంబినేషన్స్ ఈ ప్యాటర్న్లో ఎక్కువ వస్తూ ఉంటాయండి. అండ్ మెటీరియల్ అయితే హెవీ ఉంటుంది, ఇంపోర్టెడ్ మెటీరియల్స్ వస్తాయి. అండ్ లెంత్ కూడా మీరు చూడొచ్చు, లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. ఓకే, వెస్ట్రన్ టైప్ అండి.
కంప్లీట్ కూడా వెస్ట్రన్ టైప్ కలెక్షన్ అనమాట. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బాగుండింది. అండ్ చీతా ప్రింట్స్లో ఇంకొక డిఫరెంట్ ఫ్రాక్. ఓకే, 1000కి 3 వస్తాయండి.
1000కి 3 pieces అండి.
అండ్ ఇక్కడ చూడొచ్చు.
ఈ టైప్ లేస్ కూడా వస్తాయండి.
ఓకే,
ఇవన్నీ ఏదైనా కానీ 1000కి 3 pieces.
ఇవన్నీ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు ఒకసారి విజిట్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు. ఇలా వస్తాయి యూనిక్ ప్యాటర్న్స్ అండి అన్నీ కూడా. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి కూడా అంతేనండి, 600కి 3 pieces అండి.
600కి 3.
3 pieces.
Okay
అవి ఫ్రంట్ ఓపెన్ వస్తాయి కదండి, ఈ కొద్దిగా మొత్తం అంతా
ఓకే, ఇవి కొంచెం ఇంకా కొంచెం ట్రెండీగా వస్తుందండి కలెక్షన్ వచ్చి జీన్స్ మీదకి.
జీన్స్ మీదకి మొత్తం బాగుంటుంది.
జీన్సెస్ కూడా ఉంటుందండి మన దగ్గర.
ఉన్నాయండి, జీన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇది కొంచెం లాంగ్ వస్తుందండి మనకి. వీటిలో జార్జెట్స్ వస్తాయి, రేయాన్ వస్తుంది, కాటన్ టైప్ ఉంటాయి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఇదైతే ఇంపోర్టెడ్ మెటీరియల్.
ఏదైనా క్వాలిటీ మొత్తం డిఫరెంట్ క్వాలిటీ అండి.
అండ్ డిజైన్స్ కూడా కొంచెం యూనిక్ ఉంటుందండి మీకు, ప్యాటర్న్స్ వచ్చి యూనిక్గా ఉంటాయి. షర్ట్ టైప్, ఈ బ్యాక్ సైడ్ అన్నీ అదే ప్రైజా అండి?
మొత్తం ఇవన్నీ అదేదండి.
ఓకే, 600కి 3 pieces.
600కి 3 pieces అండి.
ఓకే, అండ్ మీరు చూడొచ్చండి కలెక్షన్.
ఈ మొత్తం అయ్యానండి.
600కి 3 pieces అండి. ఇక్కడ ఉన్నవి మీకు ఏవైనా సరే Westernwear టాప్స్లో 600కి 3 వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా వాటిలో ఉన్న వెరైటీస్ అండి. వీటిలో సైజెస్ ఎట్లా ఉంటుందండి?
M, L, XL అండి.
ML XL 3 sizes ఉంటుందండి. ఓకే, బాగుంది ఇది కూడా.
జీన్స్ మీదకి బాగుంటాయండి. కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్కి 8th class నుంచి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి బాగుంటాయి అన్నీ.
ఇవన్నీ కూడా మనకి ట్రెండింగ్గా ఉంటాయండి కలెక్షన్. చెక్ ప్యాటర్న్స్ ఉన్నాయి, పోల్కి డాట్స్లో ఉంటాయి.
ఒకదానికి మించి ఒకటి ఉంటుందండి. క్లాత్లు కూడా చాలా బాగుంటాయి.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అండి. ఫ్యాబ్రిక్స్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఓకే, జీన్స్ మీదకి చాలా బాగా సెట్ అవుతుంది, సింపుల్గా ఉంటుంది. అండ్ మనకి డ్యూరబిలిటీ కూడా బాగుంటుందండి, చుట్టానికి స్టైలిష్ లుక్ వస్తాయి. అండ్ వీటిలో ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఫుల్ లెంత్ వచ్చేవి, రఫుల్స్ ప్యాటర్న్, మనకి ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటుందండి. వీడియోలో కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాం. మీరు సరౌండింగ్స్ వాళ్ళైతే ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు నచ్చినవి మీరు పిక్ చేసుకోవచ్చు. ఇవే కాదండి, కిడ్స్ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఓకే, జీన్స్ ఫ్యాబ్రిక్ అండి అది వచ్చి.
అన్నీ రకరకాలండి మొత్తం జీన్స్, నెట్,
ఓకే, ఇది చూడండి ఇంకా యూనిక్ ఉంటుంది. మనకి టీ షర్ట్ ఇచ్చి పైన నెట్ ఫ్యాబ్రిక్ ఇస్తారు.
జార్జెట్,
ఓకే, ఇది కూడా బాగుండింది, జార్జెట్ విత్ ఫ్లోరల్ ప్రింట్స్ అండి. And next one, okay, lace pattern ఇస్తారు.
lace type.
ఓకే, ఇవన్నీ 600కి 3 కాంబినేషన్స్ అండి.
600కి 3 pieces అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, లాంగ్ లెంత్ వస్తుంది. లాంగ్ లెంత్లో మనం ప్రీవియస్ స్లీవ్లెస్ చూసాం కదా, ఇవి వచ్చేటప్పటికి మనకి విత్ హ్యాండ్స్తో వస్తాయండి.
ఇవి కూడా అంతేనండి, 1000కి 3 pieces.
1000కి 3 pieces. Okay, black combination అండి, కంప్లీట్ యూనిక్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ బ్లాక్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ మనకి. ఇది వచ్చేటప్పటికి 3/4 స్లీవ్స్ ఇచ్చేస్తారు, షార్ట్ లెంత్ కొంచెం ఇది.
అండ్ ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా మనకి డిఫరెంట్ వస్తుంది. రేయాన్లో మనకి హై మెటీరియల్ వస్తుందండి. 1000కి 3 pieces అనమాట.
3 pieces అండి.
ఇవన్నీ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ కలెక్షన్ చూసి తీసుకోవచ్చు. And pastel combination. And ఇది కూడా చూడండి, కొంచెం యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది. షర్ట్ టైప్ వచ్చేస్తుంది మీకు, లాంగ్ లెంత్ అనమాట. ఇలా వస్తాయండి కలెక్షన్. అండ్ ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇవన్నీ కూడా అదే ప్రైస్ రేంజ్లో ఉండే కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా 1000కి 3 వచ్చే collections.
3 Pieces.
Okay, next variety చూద్దాం. అండ్ నెక్స్ట్ టీ షర్ట్స్ అండి. 500కి 3 pieces వస్తుంది.
క్లాత్ బాగుంటుందండి. క్లాత్ డిఫరెంట్ క్లాత్ ఉంటుంది.
ఇది సేమ్ సైజ్ అండి, M to XL, M L and XL వస్తుందండి మీకు టీ షర్ట్స్లో.
టీ షర్ట్స్లో క్లాత్ డిఫరెంట్ వెరైటీస్ అండి.
అండ్ ప్యాటర్న్స్ కూడా యూనిక్ ఉంటాయి. ఇది ఓన్లీ గర్ల్స్ అండి, బాయ్స్వి కూడా ఉంటుంది.
గర్ల్స్ ప్రస్తుతానికి చూసిన బాయ్స్వి అవతల పెట్టేసామండి.
ఓకే,
ఇవి అచ్చంగా గర్ల్స్ అండి.
ఇవన్నీ కూడా గర్ల్స్ ప్యాటర్న్స్ అండి. ఓకే,
జీన్స్ ప్యాంట్ మీద బాగుంటాయండి. క్వాలిటీలు అన్నీ డిఫరెంట్ క్వాలిటీలు.
ఈ కింద కూడా సేమ్ ప్రైస్ అండి. స్వెట్ షర్ట్స్, స్వెట్ షర్ట్స్ కూడా అలానే వస్తుంది చూడండి.
ఇవి కూడా అంతేనండి. స్వెట్ షర్ట్స్ అన్నీ కూడా 500కి 3 pieces.
500కి 3 pieces like ఇలా వస్తుందండి మనకి. ఓకే,
ఓదానికి మించిన మోడల్ ఒకటి ఉంటుందండి.
డిజైన్స్ మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, యూనిక్ డిజైన్స్ ఉంటాయి. ఓకే, ఇవి కూడా 500కి 3 pieces వస్తుంది.
3 pieces అండి.
ఓకే, అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మెటీరియల్స్ ఇంపోర్టెడ్ మెటీరియల్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మనకి కొంచెం డిఫరెంట్ చెక్ ప్యాటర్న్లో స్లీవ్స్ డిఫరెంట్ ఇస్తారండి. అండ్ ఇది ఇంకొక స్టైల్ అండి. అండ్ కట్ కూడా మనకి డిఫరెంట్ ఉంటుంది, కొంచెం ఫిష్ కట్ లాగా వస్తుంది ప్యాటర్న్ వచ్చి. ఇది వచ్చేటప్పటికి మనకి 500కి 3 pieces.
500కి 3 pieces అండి. ఇవి మొత్తం అంతేనండి.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా 500కి 3 వచ్చే కలెక్షన్ అండి. ఇక్కడ మనకి 2 రోస్ ఉన్నాయి కదా, ఏదైనా సరే సేమ్ కాస్ట్ వస్తుంది. మీరు ఎనీ 3 పిక్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఇదే ప్రైస్ రేంజ్లో ఎనీ 3 మీరు పిక్ చేసుకోవచ్చు. 500కి 3 వస్తాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కిడ్స్ కలెక్షన్ అండి. ఇవి ప్రైజెస్ ఎట్లా అండి?
500కి 2 pieces అండి. ఇవన్నీ
500కి 2 pieces. Okay, వీటిలో ఫ్రాక్ స్టైల్స్ ఎక్కువ వస్తాయండి మనకి. ఓకే, ఫ్లవర్ డిజైన్స్లో ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి, స్లీవ్లెస్ కాంబినేషన్. అండ్ మీరు ఏది తీసుకున్నా ఫ్యాబ్రిక్ అనేది కొంచెం డిఫరెంట్ వస్తుందండి, ఇంపోర్టెడ్ మెటీరియల్లో వస్తుంది. Okay, 2 piece set. And ఇక్కడ మనం బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఇవన్నీ కిడ్స్ వేర్లో ఉన్న లైక్ ఫ్రాక్స్ స్టైల్లో ఉన్న కలెక్షన్స్ అండి, ఫ్రాక్ టైప్లో ఉన్న కలెక్షన్స్ ఇలా వస్తుంది. ఓకే, ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్లాక్ కాంబినేషన్ అండ్ ప్రింట్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఇవన్నీ అంతేనండి, 500కి 2 pieces.
500కి 2 pieces అండి. ఓవర్ కోట్ స్టైల్ ఉంటాయి మనకి. ఇట్లా ప్యాటర్న్స్ అన్నీ కూడా సింగిల్ డిజైన్ సింగిల్ కలర్ అన్నట్లు ఉంటుందండి. మ్యాచింగ్స్ వచ్చి మీకు ఏది నచ్చినా కూడా డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ కూడా బాయ్స్ కలెక్షన్. ఓకే, ఇవి ప్రైజెస్ ఎట్లా అండి?
చిన్నపిల్లలు 500కి 3 pieces అండి ఇవన్నీ.
ఇక్కడ ఏదైనా 500కి 3. ఓకే, టీ షర్ట్స్ వస్తాయి, స్వెటర్స్ వస్తాయి, sweat shirts.
sweat shirts, hoodies వస్తాయి.
Okay ఓకే, ఇవి ఎంత ఏజ్ వాళ్ళ నుంచి ఉంటుందండి?
ఏవైనా అంతేనండి, 500కి 3 పీసెస్. ఇక్కడ 3 months దగ్గర నుంచి 12 years వరకు ఉంటాయండి.
Okay ఓకే
ఇవి మొత్తం అయ్యానండి, వరుసగా ఉంటాయి. 3 months దగ్గర నుంచి ఇట్లా.
ఓకే, స్వెట్ షర్ట్స్ ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి మనకి. మీకు జస్ట్ హ్యాండ్ పిక్తో డిజైన్స్ అయితే కొన్ని షేర్ చేస్తున్నాము. ఓకే ఓకే, బ్లూ కాంబినేషన్ అండి, white, off white sweat shirt అండి. ఇవన్నీ స్వెట్ షర్ట్స్ అనమాట. అండ్ రెగ్యులర్ ఇది కూడా స్వెట్ షర్టే వస్తుంది.
హుడీస్,
హుడీస్. ఓకే, వీటిలో జాకెట్స్ అలా వస్తుందా అండి?
జాకెట్స్ కూడా ఉన్నాయండి.
జాకెట్స్ కూడా వస్తుంది
పిల్లల జాకెట్స్
సేమ్ ప్రైస్లో.
అంతేనండి.
ఓకే, సేమ్ ప్రైస్లో కిడ్స్వి జాకెట్స్ ఉంటాయి. అలాగే టీ షర్ట్స్ ఉంటాయి, రెగ్యులర్ స్టైల్ టీ షర్ట్స్ ఉంటాయి. ఏదైనా ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి.
హుడీస్
ఓకే, హుడీ వస్తుంది
ఇవన్నీ అంతేనండి, 500కి 3 pieces.
500కి 3 pieces.
ఇవన్నీ ప్యాంట్స్ అండి, లోయర్స్ ఇవన్నీ. ఇవి కూడా అంతేనండి, 500కి 3 pieces.
Okay, bottoms అండి. వీటిలో నైట్ వేర్ టైప్ అండి,
నైట్ వేర్ మామూలుగా రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు అండి.
రెగ్యులర్గా వస్తుంది.
దాని మీద కాంబినేషన్లో చూసుకోవచ్చు.
ఓకే ఓకే, ప్లెయిన్ ఉంటుంది. కిడ్స్ కదా కొంచెం అలా ప్రింట్స్లో కావాలన్నా ప్రింట్స్లో ఉంటుంది.
జీన్స్ ప్యాంట్లు కూడా ఉంటాయి.
జీన్సెస్ ఉంటాయి.
జీన్స్ కూడా ఉంటాయి.
ఓకే,
జీన్స్ కూడా ఇదే కాస్ట్ అండి పిల్లలకి,
500కి 3 Pieces.
500కి 3 pieces.
Okay, and ఇక్కడ మీరు చూసినట్లయితే షర్ట్స్ అండి, పెద్దవాళ్ళవా అండి ఇవి షర్ట్స్?
పెద్దవాళ్ళ అండి ఇవి.
ఓకే, ఇవి ఎంత?
ఇవి కూడా అంతేనండి, 500కి 3 pieces.
500కి 3 pieces. ఇది సేమా? LM L X.
ఇది XL, XXL, ఇవి పెద్దవాళ్ళ అండి.
Okay
అన్ని సైజులు ఉంటాయండి ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ కిడ్స్ వేర్ కలెక్షన్ అండి. కిడ్స్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ ఉంటాయి, లైక్ స్వెటర్స్ కానీ జాకెట్స్ కానీ అన్ని వెరైటీస్ ఉంటుంది. ఓకే, టాప్స్ ఇవి ప్రైస్ ఎట్లా అండి?
500కి 2 pieces అండి ఇవన్నీ, 2 pieces.
500కి 2. Okay, tops అండి. ఇవి కూడా వెస్ట్రన్ టాప్స్లోనే ఉంటుంది. Western wear collection with jeans కానీ జగ్గిన్స్ కానీ పేర్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి. ఇలా మీరు చూసినట్లయితే అన్నీ కూడా single design single colour matchings వస్తాయండి.
ఇది మొత్తం 500కి 2 pieces అండి.
500కి 2, ఎనీ 2 పిక్ చేసుకోవచ్చు అండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇక్కడ మీకు చాలా కలెక్షన్ ఉంటుంది.
ఐటమ్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే, ప్రతిదీ కూడా ఇలా మనకి డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్గా ఉంటుందండి ప్యాటర్న్ వచ్చి. ఇవి కిడ్స్ అండి.
స్వెటర్స్
ఓకే, కిడ్స్ స్వెటర్స్ అండి. ఇవి ప్రైస్ 500కి 2 కిడ్స్ స్వెటర్స్ అండి.
500కి 2 pieces అండి.
ఇక్కడ చూసినట్లయితే అన్నీ కూడా కంప్లీట్ స్వెటర్స్ అన్నమాట. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. కిడ్స్ వేర్ 1 year వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు అప్ టు 15 years వాళ్ళ వరకు స్వెటర్స్ కలెక్షన్ ఉంటుంది.
500కి 2 pieces skirts.
skirts 500కి 2 pieces అండి. స్కర్ట్స్ వస్తుంది. ఇవి ఫ్రీ సైజ్ అండి, సైజెస్ ఉంటుందా వీటిలో?
ఇవి ఫ్రీ సైజేనండి, జనరల్గా అందరికీ సరిపోతానే ఉన్నాయి కొద్దిగా, ఎందుకంటే ఎలాస్టిక్ ఉంటుంది దీనికి ఎక్కువ కాబట్టి, మొత్తం స్ట్రెచబుల్ కాబట్టి అన్నిటికీ అందరికీ సరిపోతాయి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా స్కర్ట్స్ అండి. స్కర్ట్స్లో కలెక్షన్స్ ప్లెయిన్ ప్రింటెడ్ వస్తుంది, కొంచెం జీన్స్ మెటీరియల్స్ వస్తాయి, అన్ని టైప్స్ ఉంటుంది ఇందులో కూడా. ఇది కూడా చూడొచ్చు, చెక్ ప్యాటర్న్ వస్తుందండి. ఇంపోర్టెడ్ మెటీరియల్ ఉంటుంది, మెటీరియల్ కూడా.
క్లాత్లు అన్నీ మంచిగా ఉంటాయండి.
అండ్ నెక్స్ట్ వన్ మీకు లాంగ్ లెంత్ టాప్స్ కూడా ఉన్నాయండి. ఇవి లాంగ్ లెంత్ tops, chiffon tops.
ఇవి షిఫాన్ టాప్స్ అండి ఇవన్నీ.
Okay,
ఇవి కూడా 1000కి 3 pieces అండి.
1000కి 3 pieces అండి. ఇలా మనకి కస్టమైజ్డ్ వాటిలాగా ఉంటాయి ఫ్రాక్స్ వచ్చి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి. ఓకే, కాలర్ నెక్ వస్తుంది. ఓకే, డిజైన్స్ అన్నీ యూనిక్ డిజైన్స్ అండి.
మొత్తం డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి.
ఎం నుంచి XXL వరకు, XL వరకు సైజెస్ ఉంటాయి.
XL వరకు ఉంటాయండి.
ఎం, ఎల్, XL అండి, 3 సైజెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి మీకు ఇలా బాటమ్ వేర్ కలెక్షన్ కూడా ఉంటుందండి. జెంట్స్వి బాటమ్ వేర్ కలెక్షన్. ఇవి ప్రైజెస్ ఎట్లా అండి?
500కి 3 pieces అండి.
500కి 3 షార్ట్స్ అండి.
చిన్నపిల్లలవి నిక్కర్లు అనుకోండి, షార్ట్స్ అనుకోండి, లేడీస్వి అంతా మిక్సింగ్ ఉంటాయి, చూసుకొని తీసుకోవడం.
ఓకే,
500కి 3 pieces.
500కి 3.
క్లాత్లు అన్నీ డిఫరెంట్ క్లాత్లు అండి.
కిడ్స్ వస్తుందండి.
మిడ్డీ టైప్ ఇది, అన్నీ డిఫరెంట్ ఉంటాయి, చూసి తీసుకోవచ్చు.
ఓకే, ఇవి కూడా అంతేనండి.
500కి 3 pieces. ఇవి పెద్దవాళ్ళు అండి ఇవన్నీ. 500కి 2 pieces అండి ఇవన్నీ.
500కి 2. ఓకే,
క్లాత్లు అన్నీ మంచిగా ఉంటాయండి.
500కి 2 pieces అండి. ఇవి పెద్దవాళ్ళవి, ప్రీవియస్వి కిడ్స్వి అందరివి ఉంటుంది.
పెద్దవాళ్ళవి.
ఇది వచ్చి పెద్దవాళ్ళవి. ఓకే, కానీ సింగిల్ సింగిల్ పీసెసే కదండి?
ఇవన్నీ సింగిల్ పీసెస్.
సింగిల్ పీసెస్ వస్తుంది. ఓకే, ఇలా మీకు చాలా కలెక్షన్ ఉంటుందండి.
సైజులు పెద్ద సైజు వరకు ఉంటాయండి, XXL వరకు, XXXL కూడా ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ నైట్ pants అండి, Lowers,
next night pants. Okay, bottoms వస్తుందండి.
బాటమ్స్. ఇవన్నీ 500కి 3 pieces అండి.
500కి 3 pieces అండి. మీకు చెక్ ప్యాటర్న్స్. ఓకే, ఇవన్నీ కూడా బాటమ్ కలెక్షన్.
ఇవన్నీ 3/4 అండి, 3/4 గర్ల్స్.
ఇవి గర్ల్స్ అండి, లేడీస్వి.
ఇవి కూడా అంతే, 500కి 3 pieces.
Okay, prints కూడా చక్కగా ఉన్నాయండి. ఓకే,
క్లాత్ కాటన్ అండి,
మొత్తం కాటన్ మెటీరియల్ అండి.
మొత్తం కాటనేనండి ఇవి మొత్తం
ఓకే, 500కి 3 pieces.
3 pieces.
Light colour chart, dark colour chart అన్నీ ఉన్నాయండి.
ఈ మొత్తం అవన్నీ.
ప్రింట్ని బట్టి ఎవరికి సెట్ అయ్యేది, సైజెస్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకే
ఇవి షర్ట్స్ అండి, దాని మీదకి షర్ట్స్.
ఓకే,
ఇవి కూడా అంతే అండి, 500కి 3 pieces.
500కి 3 pieces
దానికి మ్యాచ్ చేసి మిక్స్ అండ్ మ్యాచ్గా వేసుకోవచ్చు, లేకపోతే ఆల్రెడీ ఏమైనా ఉంటే కనుక వాటి మీదకి తీసుకోవాలి.
తీసుకోవచ్చు, మ్యాచ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా ప్రజెంట్ ఈ కాలర్ నెక్ అనేది ట్రెండ్లో ఉందండి. ఓకే,
ఇవన్నీ అవేనండి.
500కి 3.
500కి 3 పీసెస్,
మీకు బాటమ్స్ అయినా నైట్ వేర్ టాప్స్ అయినా మీకు 500కి 3 వస్తుంది.
500కి 3 pieces,
ఓకే, చక్కగా మీకు ఒక 1000 రూపీస్కి 3 సెట్స్ వచ్చేస్తాయండి.
3 సెట్స్ వస్తాయండి. క్లాత్లు మంచివి అండి.
ఈ పైన షర్ట్స్ అండి.
ఇవన్నీ బ్రాండెడ్ చిన్నపిల్లల షర్ట్స్ అండి.
ఇవి ప్రైస్ ఎట్లా అండి?
షర్ట్స్ వర్క్ అండి ఇవన్నీ. ఇవన్నీ 500కి 2 pieces.
500కి 2 ఓన్లీ షర్ట్ వస్తుందండి.
Shirts work, jeans pant మీదకి జీన్స్ కానీ కాటన్స్ కానీ మొత్తం అంతా బ్రాండెడ్.
kids shirts వస్తుంది. ఓకే ఓకే
స్టిచ్చింగ్ డిఫరెంట్గా ఉంటుంది. గర్ల్స్ ఉంటాయి, బాయ్స్ ఉంటాయి.
ఓకే,
మొత్తం ఏదైనా సరే 500కి 2 pieces.
2 వస్తాయి. ఓకే, చెక్ ప్యాటర్న్స్.
మొత్తం అన్ని కంపెనీలు, మొత్తం లెవీస్ అట్లా అన్ని కంపెనీలు అవి.
ఓకే, ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఇవండి sweater.
దీంట్లో కూడా అంతేనండి, 3 months దగ్గర నుంచి 7 years వరకు, 10 years వరకు సరిపోతాయండి.
10 years, up to 10 years వరకు ఉంటుంది.
నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి. ఇవి ఎక్కడ దొరకవండి, ఇవైతే స్పెషల్.
ఓకే,
క్లాత్లు కూడా డిఫరెంట్ క్లాత్లు అండి అన్నీ.
ఇవి పెద్దవాళ్ళ స్వెటర్స్ అండి. స్వెటర్సే కదండి?
ఈ స్వెటర్స్ కాదండి,
స్వెటర్స్, జాకెట్స్ వస్తాయండి. ఇవి టీ షర్ట్ వేసుకొని పైన జాకెట్ వేసుకుంటారు కదా.
స్పోర్ట్స్ టైప్లోనండి,
ఓకే, ఇలా ఓపెన్ జిప్ టైప్ వస్తుంది.
ట్రైనింగ్ వేర్ అంటారండి.
ఇవి ప్రైస్ అండి
ఇవి 500కి 2 pieces అండి.
500కి 2 pieces.
ఓకే,
ఈ మొత్తం అవండి స్పోర్ట్స్ టైప్ ఇవ్వండి మొత్తం.
sports type. Okay, dry ఇలా వస్తాయండి. జాకెట్స్లో కూడా వీటిలో మనకి కిడ్స్కి లైక్ చేసే ప్రింట్స్ అన్నీ కూడా ఉంటాయండి.
స్పోర్ట్స్ జాకెట్స్ అండి ఇవన్నీ.
వీటిలో డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది.
ఇవన్నీ లేడీస్ జీన్స్ ప్యాంట్లు 3/4 అన్నీ వస్తాయండి.
ఓకే,
ఈ 500కి 2 pieces అండి ఇవన్నీ.
500కి 2 pieces. Okay,
jeans ప్యాంట్లు కానీ 3/4 కానీ క్లాత్ మొత్తం డిఫరెంట్ క్లాత్లు అండి, అన్ని కంపెనీలు అవి.
ఓకే, ఇలా మనకి డిఫరెంట్గా వస్తాయండి డిజైన్స్.
ఈ బోర్డర్ టైప్లో వస్తాయి రకరకాలు అండి.
ఓన్లీ లేడీస్ వండి ఇవి.
అవునండి,
ఓకే, 500కి 3, 2 pieces, sorry 500కి 2 pieces అండి.
500కి 2 pieces అండి.
ఇవండి కిందవండి.
కిందవి షార్ట్ మిడ్డీస్ అండి ఇవన్నీ.
ఓకే, స్కర్ట్స్ అండి, షార్ట్.
స్కర్ట్స్ టైప్లో షార్ట్ ఇవి, అవి లాంగ్ ఇవి ఉన్నాయి కదా ఈ షార్ట్ ఇవన్నీ.
ఓకే, ఇవి షార్ట్స్. ఓకే
ఇవి కూడా 500కి 2 pieces అండి.
ఓకే,
ఈ ఐటమ్ మొత్తం డిఫరెంట్ ఐటమ్ అండి ఇది మొత్తం అంతా.
వీటిలో కూడా మనకి డిజైన్స్ మీకు మొత్తం చూపించాలంటే చాలా లెంత్ అవుతుందండి. జస్ట్ మీకు శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. డైరెక్ట్ విజిట్ చేయండి, విజిట్ చేసి మీరు పిక్ చేసుకోవచ్చు.
వర్క్ గిర్క్ చేసి రకరకాల మోడల్స్ ఉంటాయండి. జీన్స్
ఓకే, చెక్ ప్యాటర్న్ వస్తుంది.
కింద లేస్ వస్తుంది. అన్నీ డిఫరెంట్ ఐటమ్ అండి, మొత్తం డిఫరెంట్ ఐటమ్.
ఓకే,
500కి 2 pieces.
2 pieces. Okay,
3 pieces అండి.
ఇవన్నీ కూడా మనకి 1000కి 3 pieces అండి. లాంగ్ లెంత్ అండి. ఓకే,
ప్యాటర్న్స్ అన్నీ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ.
లాంగ్ టాప్స్ వస్తాయండి. ఓకే,
క్లాతులు డిఫరెంట్ క్లాతులు ఉంటాయి.
అండ్ ఇవి కూడా మనకి వెస్ట్రన్ స్టైలే వస్తుందండి. ప్యాటర్న్ వచ్చి వెస్ట్రన్ కాంబినేషన్. ఓకే, వీటిలో షిఫాన్ మెటీరియల్ ఉంటుంది, ఇంపోర్టెడ్ ఉంటాయి, కాటన్ ఉంటుంది.
కాటన్ ఉంటుంది,
ఇది కాటన్ మెటీరియల్ అండి.
ఇది కాటన్, ఇది
ఓకే,
లెనిన్ కాటన్ ఇది.
linen style. Okay, shirt pattern వస్తుంది. ఓకే, చికెన్ కర్రీ స్టైల్ అండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ట్రెండ్లో ఉండే కలెక్షన్ అండి. మీకు ఆన్లైన్లో కాస్ట్ ఎక్కువ ఉండేవి ఇక్కడ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల ఆఫర్లో వస్తాయి, తక్కువ ప్రైస్లో వస్తాయి.
500కి 3 pieces అండి ఇవన్నీ.
500కి 3 pieces. okay, hoodie వస్తుంది.
Hoodie style
ఇవన్నీ కూడా లేడీస్వి అండి, లేడీస్వి సింగిల్ టాప్స్ అన్నమాట.
ఐటమ్ అండి. చూసే కొందికి కొత్త కొత్త రకాలని కనపడతా ఉంటాయి.
ఓకే, జెంట్స్ వేర్ అండి,
పిల్లలవండి ఇవి మొత్తం అంతా కిడ్స్వి.
కిడ్స్. ఓకే, జీన్సెస్ అండి, 500కి 2.
ఇవన్నీ 500కి 2 pieces అండి ఇవన్నీ.
ఓకే,
ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ అండి మొత్తం.
కిడ్స్ వేర్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా 500కి 2 pieces వస్తాయి. కొంచెం ఇలా మనకి ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
ప్యాటర్న్స్ కూడా వేరు వేరు ఉంటాయి రకరకాలు.
Kids wear variety అండి ఇవన్నీ కూడా. ఓకే, వీటిలో పెద్దవాళ్ళకి జీన్స్ ఉంటుందా అండి?
పెద్దవాళ్ళ జీన్స్ కూడా ఉంటాయండి.
ఓకే, 1000కి 3 వస్తాయి.
1000కి 3 pieces అయ్యి.
అండ్ ఇవన్నీ షర్ట్స్.
ఇవన్నీ షర్ట్స్, టీ షర్ట్స్ పెద్దవాళ్ళ అండి. పెద్దవాళ్ళ టీ షర్ట్స్ అయితేనేమో 500కి 2 pieces అండి.
ఓకే,
షర్ట్స్ అయితే 500కి 3 pieces, branded item ఇవి మొత్తం.
ఓ షర్ట్స్ 3 వస్తాయి, టీ షర్ట్స్ 2 వస్తాయి.
అవునండి. టీ షర్ట్స్ అయితే 500కి 2 pieces అండి. షర్ట్స్ అయితే 1000కి 3 pieces అండి.
1000కి 3 pieces. Okay okay
మొత్తం బ్రాండెడ్ ఇవ్వండి. క్లాత్లు డిఫరెంట్ క్లాత్లు ఇవ్వండి.
ఓకే ఓకే, కాటన్ ఉంటుంది మనకి. ఇవన్నీ షర్ట్స్. ఇంకా ఏ షర్ట్స్ అయినా ఇంకా అదే కాస్ట్ అండి.
షర్ట్స్ మొత్తం అదేనండి.
1000కి 3 వస్తాయి. అదే టీ షర్ట్స్ అయితే 500కి 3 వస్తుందండి.
1000కి 3 పీసెస్,
ఓకే, 500కి 2, సారీ.
500కి 2 pieces.
అండ్ ఇంకొన్ని కలెక్షన్ అండి ఇవి. ఇవి కూడా అదే రేంజే కదండి.
ఇవి జెంట్స్కి నైట్ ప్యాంట్లు అండి ఇవన్నీ.
Okay, gents night wear collection.
ఇవన్నీ 500కి 3 pieces అండి.
ఓకే, 500కి 3 pieces వస్తుంది.
మొత్తం క్లాత్లు అన్నీ డిఫరెంట్. స్టోన్ వాష్ టైప్ ఇది.
ఓకే, అండ్ వీటిలో నైట్ వేర్ కలెక్షన్ కూడా ఉంటుందండి. బోటమ్స్ నైట్ వేర్ ఉంటాయి. ఓకే, ఇవి 500 ఎంతండి?
1000కి 3 pieces అండి.
1000కి 3. నైట్ వేర్ కూడా అదే కాస్ట్లో వస్తుందా? బోటమ్స్ 1000కి 3.
అవునండి.
టీ షర్ట్స్ ఇవి.
ఈ టీవీ కూడా టీ షర్ట్స్ అండి. సైజ్ ప్రకారంగా ఉన్నాయండి. ఎల్, XL, XXL అట్లా వేరు వేరుగా పెట్టాము.
ఓకే, ఆహాహా, ఇప్పుడు ఇవి 500కి 2 వస్తాయి.
2 pieces అండి.
ఓకే
టీ షర్ట్స్ అయితే 500కి 2 pieces అండి. షర్ట్స్ అయితే 1000కి 3 pieces.
Okay, bottoms కూడా 1000కి 3.
1000కి 3.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ యూస్ అవుతుందని అనుకుంటున్నాను. యూస్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching.